మరి పర్ఫార్మెన్స్ అందించడానికి జనని భవిష్య టీం సిద్ధంగా ఉన్నారు. Janani Bhavishya team, welcome back.
Thank you ma'am.
జోష్గా.
Thank you ma'am.
Okay, happy. కాదు, అందరూ చాలా కలర్ఫుల్గా రెడీ అయ్యి వచ్చారు కదా. కీర్తన పాడే ముందు చాలా జోష్గా ఉన్నారు కదా.
Yes ma'am.
జోష్ తగ్గించే విషయం చెప్పనా? డబుల్ ఎలిమినేషన్ ఉంది ఈ ఎపిసోడ్లో, కాబట్టి మీరు హుషారుగా పాడాలి. ఎంత ఎక్కువ జోష్గా పాడితే మనం నెక్స్ట్ రౌండ్కి ప్రమోట్ అవుతాం. ఏ సాంగ్ సెలెక్ట్ చేసుకున్నారు?
వెట్టి వలపు చల్లకు.
ఓకే, ఏ రాగం?
మధ్యమావతి.
ఓకే, రెడీయా మరి?
Yes.
జోష్ ఎక్కడ తగ్గొద్దు, ఓకేనా?
Okay.
Okay, right, all the best.
Thank you.
వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనకటి వాడవిగా విష్ణుమూర్తి. వినయము చేసేవు విష్ణుమూర్తి, నీవు వెనకటి వాడవిగా విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వినవయ్యా మా మాటలు విష్ణుమూర్తి, మమ్ము వెనుకొని పట్టకు మీ విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెరవుగలవాడవు విష్ణుమూర్తి, నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూర్తి. వెరవుగలవాడవు విష్ణుమూర్తి, నేడు వెరగైతి నిన్ను చూచి విష్ణుమూర్తి. విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి, నాకు విరులిచ్చే వప్పటికి విష్ణుమూర్తి. విరివాయే నీ మాయలు విష్ణుమూర్తి, నాకు విరులిచ్చే వప్పటికి విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలలోన నీవే విష్ణుమూర్తి. వెలసని సేతలెల్ల విష్ణుమూర్తి మా వెలుపలలోన నీవే విష్ణుమూర్తి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూర్తి. వెలలేని శ్రీ వెంకట విష్ణుమూర్తి కూడి విలసిల్లితివి నాతో విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. వెట్టి వలపు చల్లకు విష్ణుమూర్తి నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి. నాతో వెట్టదీర మాటాడు విష్ణుమూర్తి.
వావ్, జనని భవిష్య టీం చాలా బాగా పర్ఫామ్ చేశారు. మరి జడ్జెస్ ఏమనుకుంటున్నారో తెలుసుకుందాం. విద్యాభారతి మేడం, ఎలా ఉంది ఈ పర్ఫార్మెన్స్?
చక్కటి సంకీర్తన ఎంచుకున్నారు. ఇది శ్రీరాగం కదమ్మా?
శ్రీరాగమే కదా మీరు పాడింది?
శ్రీరాగంలో ఉంది ఈ కీర్తన కదా మేడం?
శ్రీరాగం మంచాల జగన్నాథరావు గారు స్వరపరిచింది
శ్రీరాగంలో ఉంది. అది శ్రీ మంచాల జగన్నాథరావు గారు స్వరపరిచింది ఒరిజినల్ది.
ఒరిజినల్ ట్యూన్.
మీరు అదే పాడారు, అది కొంచెం కరెక్ట్ చేసుకోండి. మనకి ఇలాంటి సంకీర్తనలు వింటుంటే నాకైతే ఏం పిక్చర్ వస్తుందో తెలుసా మహాలక్ష్మి? కొండ ఎక్కుతూ నెత్తి మీద మూట పెట్టుకుని ఎంతో కష్టానికి ఒడిగార్చి వాళ్ళన్నీ కూడా పెట్టుకున్న డబ్బులన్నీ తీసుకొచ్చి స్వామిని ఒక్క క్షణం చూడాలని ఆతృతతో వస్తారు చూడండి పరమ భక్తులు.
అవును,
వాళ్ళు గుర్తొస్తారనమాట ఇలాంటి పాటలు వాళ్ళు పాడుకుంటూ అలా కొండెక్కుతుంటే ఎంత బాగుంటుందో చూడ్డానికి. బహుశా అన్నమాచార్యుల వారు అలా చూసే ఇలాంటి సంకీర్తనలు పుట్టించారేమో అనిపిస్తుంది. మీరు కూడా చక్కగా పాడారమ్మా.
Thank you ma'am.
thank you Vidyabharati ma'am. Ramaprabha గారు, మీకు ఎలా అనిపించింది?
ఇది చాలా అద్భుతమైన పాట, సంకీర్తనం. ఇందాక విద్యాభారతి గారు చెప్పినట్టు ఇది పామరుల వద్దకి గోవిందుడు ఎలాగా, పామరులకి గోవిందుడు స్ఫురిస్తే ఎలా ఉంటుంది అన్న ఒక దృశ్యం చూపించడానికే చేసినటువంటి సంకీర్తనగా భావించవచ్చు. అయితే పిల్లలందరినీ ఒక చిన్న ప్రశ్న అడుగుతాను. రోజు మీ అమ్మగారు దీపారాధనలో సౌందర్య లహరో లలితా సహస్రమో ఏదైనా చదువుకున్నారనుకోండి, విష్ణు సహస్రనామం ఒక్క శ్లోకం చదువుకుంటున్నారు అనుకోండి, మీరు కూడా చదువుకుంటారా? అదే సమయంలో మీరు కూడా చదువుతారా? మీ అమ్మగారు చేసినట్టు ప్రతిరోజు మీరు కూడా మీ అమ్మగారి అడుగుజాడల్లో చదువుతారా?
Yes ma'am.
చదువుతాం
చదువుతాం.
చదువుతున్నారా?
Yes ma'am.
చదువుతున్నారా?
Yes ma'am.
ప్రతిరోజు అస్సలు ఆపకుండా ప్రతిరోజు?
నిజం చెప్పాలి.
నిజంగా చదువుతున్నాం.
ప్రతిరోజు
అయితే చాలా మంచి పిల్లలు మీరు.
Yes ma'am.
అలాగే అన్నమాచార్యులు వారు పెద తిరుమలాచార్య తండ్రి బాటలో నడిచి తండ్రి రోజుకొక సంకీర్తన ఎలాగ సంకీర్తనతో స్వామివారిని అర్చించారో పెద్దన్న అంటే పెద్ద తిరుమలాచార్య కూడా అలాగే అర్చించారు, రోజుకొక సంకీర్తన. ఇది పెద్ద తిరుమలాచార్యుల వారి రచన. తిరుమల వెంకటేశ్వర వచనాలు అనేటువంటి ఒక 108 వచనాలతో ఆ వచనాలకు కూడా గద్యానికి కూడా రాగాలు చేకూర్చి ఒక అద్భుతమైనటువంటి ఒక కావ్యమని అనొచ్చు. ఆ వచనాలు అనే పుస్తకం టీటీడీ పబ్లిష్ చేసింది. అది కూడా పెద్ద తిరుమలాచార్య చేశారు. తండ్రి బాటలో నడిచి తండ్రి శైలిలో సంకీర్తన చేసి తరించినటువంటి తనయుడు పెద్ద తిరుమలాచార్య. అటువంటి ఆయన అలాగే వికృతి పదాలకి పెట్టింది పేరు తాళపాక కవులు అని మనకి తెలియకనే తెలుస్తోంది. పెద్ద తిరుమలయ్య కూడా విష్ణుమూర్తి విష్ణుమూర్తి అంటూ అక్కడ చక్కగా లయబద్ధంగా చేసినటువంటి అద్భుతమైన సంకీర్తన ఇది. చక్కగా పాడారు.
Thank you ma'am.
All the best.
Thank you Ramaprabha గారు. సో మంచి కాంప్లిమెంట్స్ వచ్చాయి, కంగ్రాచులేషన్స్. మరి మనం నెక్స్ట్ రౌండ్లో ప్రమోట్ అయ్యామా లేదో తెలుసుకోవాలి. సో ఎపిసోడ్ చివరి వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you Janani Bhavishya team, చాలా బాగా పాడారు. All the best for the.